BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ అధినేత శ్రీ వైఎస్ జగన్ సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరిన కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ బీజేపీ, టీడీపీ నాయకులు.
ప్రజలు చేరిన మాట్లాడాలంటే భయపడుతున్నారు. ఏమంటే మీ మీద కేసులు బనాయిస్తాం. మొన్ననే మనం ఏంటి అన్నదాత సుఖీభవ, ఎందుకు మీరు డబ్బులు ఇవ్వటం లేదు? ఆఖరికి ఒక బస్తా యూరియా, ఒక కేజీ యూరియా కూడా దొరకలేనటువంటి పరిస్థితి రైతులకు ఉంది. ఏం చేయాలో తెలియలేదు. ఏమండి నారాయణ గారు, అంతేనా? ఏ ఒక్క ఊర్లో ఉన్నా ప్రతి దగ్గర కూడా పెద్ద పెద్ద లైన్ లో రైతులు ఉండడమే కానీ వాళ్ళకి యూరియా కానీ, పురుగుల మందులు కానీ, డిఏపి కానీ మరి ఎవ్వరికి ఏమీ అందలేనటువంటి పరిస్థితి. మరి అలాంటప్పుడు మనం అంతా కూడా వైఎస్ఆర్సీపీ మీరందరూ ఒకటైపోయారు. బీజేపీ, తెలుగుదేశం, జనసేన ప్రతి ఒక్కరు మీరందరూ ఒకటైతే ఒక్క వైఎస్ఆర్సీపీ మాత్రం ప్రజాపక్షాన పోరాడింది, ప్రజల కోసం పోరాడింది. ఒక వైఎస్ఆర్సీపీ ప్రజల సంక్షేమాధ్యాయంగా పోరాడింది. అందుకే 40% ఓటింగ్ మనకుంది. మరి అని ఉంటే అందరు నాయకుల్ని, అందరు ప్రముఖుల్ని, అందరు పెద్దవాళ్ళని ప్రతి ఒక్కరిని హౌస్ అరెస్ట్ చేయించారు. ఆటోమేటిక్ భయపడుతున్నారు రైతులు. ఈ రోజు రోడ్డు మీద రావాలంటే భయపడుతున్నారు. ఆ లైన్ లో ఉండి ఉసురోమని ఇసురోమని ఏదో బాధపడుతూ వెళ్ళిపోతున్నారు. పక్కన ఉండే బ్లాక్ మార్కెట్కి వెళ్ళి 500, 1000 రూపాయలు ఎక్కువ ఎక్కువ ఇచ్చి బస్తా కొనుక్కుంటున్నారు. కానీ ఈ ప్రభుత్వం పైన మాట్లాడాలంటే ప్రతి ఒక్క పేదవాడికి భయమే, ప్రతి ఒక్క రైతుకి భయమే, ప్రతి ఒక్క మహిళకి భయమే, ప్రతి ఒక్క విద్యార్థికి భయమే, ప్రతి ఒక్కరికి కూడా భయమే. ఆరోగ్యశ్రీ నిర్వీర్యం, మరి విద్యనైతే పూర్తిగా శూన్యం. ఇంతకు ముందు ఏ విధంగా ఉండేది విద్య ఒకసారి ఆలోచించండి. ఇంతకుముందు ఆరోగ్యశ్రీ ఎలా ఉండేది ఒకసారి ఆలోచించండి. ఇప్పుడేమో ఏం చేయాలో తెలియదు. అంత భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉంది ఈ రాష్ట్రం. పేద ప్రజల తాలూకా ఆరోగ్యం కానీ, పేద ప్రజలు విద్యార్థులకు చదువు విద్యా దీవెన ఈ 16 సంవత్సరంలో 5,000 కోట్ల పైన మరి విద్యార్థులకు ఫీజు కట్టవలసినటువంటి బకాయిలు ఉన్నాయి. ఇది ఇప్పుడు కాలం పరిస్థితి, ఈ రాష్ట్ర పరిస్థితి, ఈ కూటమి నేతలు చేస్తున్నటువంటి పరిస్థితి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి పనికి రాని చేత కాని పరిపాలన. మరి మహిళలు చూస్తే ఎక్కడైనా అక్క చెల్లెలకి చేయూతుందా? ఎక్కడైనా అక్క చెల్లెలకి భరోసా ఉందా? నెలకు 1500 ఇస్తా ఉన్నారు, అది లేదు. మరి 50 సంవత్సరాలకే మీకు పెన్షన్ ఇస్తా ఉన్నారు, అది లేదు. ఆడబిడ్డలకు మరి 2024 మార్చి వరకు చూస్తే, 2019 నుంచి 2024 మార్చి వరకు చూస్తే ప్రతిరోజు డబ్బులు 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 జగనన్న ఇచ్చినటువంటి సేవింగ్ అకౌంట్స్. ఇది భారతదేశంలోనే నెంబర్ 1 గా మన రాష్ట్రం ఉండేది. ఈ రోజు 16 నెలల్లో వాళ్ళ ఒక్క బ్యాంక్ అకౌంట్ తెరిచి చూస్తే ఒక్క రూపాయి కూడా పడలేనటువంటి దారుణమైన పరిస్థితి ప్రతి ఆడబిడ్డ ఎదుర్కొంటున్నారు. మరి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసం, అన్యాయం, ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోకపోవడం, ఇచ్చినటువంటి వాగ్దానాలు నిలబెట్టుకోకపోవడం, అధికారమే మా లక్ష్యం, మాకు ఈ పట్టాభిషేకమే కావాలి, మాకు ఈ సీటే కావాలి కానీ ప్రజల్ని ఏ విధంగానైనా మోసం చేసి మాకు సీట్ ఎక్కడమే ముఖ్యమని చంద్రబాబు నాయుడు గారు ఆలోచించారు, అధికారంలోకి వచ్చారు. మరి దించే బాధ్యత ఎవరు తీసుకోవాలని నేను మీ అందరిని అడుగుతున్నాను. మనం తీసుకోవాలి. ప్రజల్లో ఉండే ఆ బాధను, ప్రజల్లో ఉండే ఆ మౌనాన్ని, ప్రజల్లో ఉండే కష్టాన్ని మనం అర్థం చేసుకోవాలి నాయకులుగా. ప్రతి గ్రామంలో వైఎస్ఆర్సీపీ ప్రపంచం అంటే ఏంటో చూపించండి. ప్రతి గ్రామంలో చైతన్యం అంటే ఏంటో తెలియచేయండి. ప్రతి గ్రామంలో ఆడబిడ్డ తాలూకా ఆర్థిక పరిస్థితి బాగు చేయడమే మా లక్ష్యాన్ని మీరు అందరూ కూడా కలిసి పనిచేయాలి. ప్రతి విద్యార్థి, ఇంతకుముందు జగనన్న టైంలో ఎలా అయితే ఇంజనీర్లు, డాక్టర్లు, సైంటిస్టులు, లాయర్లు, కలెక్టర్లు అయ్యారో మళ్ళీ మళ్ళీ రావాలి మనం. మరి ప్రతి ఒక్క విద్యార్థిని కూడా అంత ఉన్నతమైన స్థానంలో తేవడమే మన తాలూకా లక్ష్యంగా ప్రతి ఒక్క నాయకుడు పనిచేయాలి. మరి అన్నదాత సుఖీభవ అన్నారు. రైతులు ఈరోజు ఎంత కష్టంగా ఉన్నారు చూస్తే వాళ్ళ దగ్గర ఏమీ లేదు, కష్టజీవులు. ఇంత ముందు మనం ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలో లేని విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా 15,000 పైన రైతు భరోసా కేంద్రాలు ఏర్పరిచి ప్రతి రైతు తాలూకా ఈ క్రాపింగ్ నుంచి ధాన్యం విక్రయం, లాస్ట్ గింజ అంటే ధాన్యం గింజ విక్రయమైనంత వరకు కూడా ప్రభుత్వం తోడుగా ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, మరి జగనన్న ప్రభుత్వం రైతు బాంధవ్యం చక్రవర్తిగా చేయడమే మన జగనన్న తాలూకా కర్తవ్యాన్ని, ప్రజల్లో ఆ కష్టాన్ని మనం తీర్చే ఇటువంటి కంకణం కట్టుకోవాలని మీ అందరు కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాను.